ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ 27/8/1969. బాప్దాదా చెప్తున్నారు, మురళి యొక్క హెడ్లైన్ సహాయం తీసుకునేందుకు సాధనం -ధైర్యం. ఈరోజు చిన్న తోటలో విహరించటానికి వచ్చాను. ఆత్మీక పిల్లల్ని కలుసుకోవటానికి వచ్చాను. వీరు నా కంటి రత్నాలు అని బాబా భావిస్తున్నారు. నయన రత్నాలైన పిల్లలు సదా ఆత్మీక గులాబీ సదృశ్యంగా సువాసన ఇస్తున్నారు. పిల్లల్లో ఇంత ధైర్యం ఉందా? బాబాకి పిల్లలపై ఎంత నమ్మకం ఉందో అంత ధైర్యం ఉందా? ఈరోజు పిల్లలు పిలవలేదు, పిలవకుండానే బాబా వచ్చారు. ఇది కూడా అనాదిగా తయారైపోయిన నియమం. సంగం యుగంలో పిల్లల్ని అలంకరించటానికి బాబా అడగకుండానే రావాల్సి వస్తుంది. ఈరోజు పిల్లలను ప్రశ్న అడుగుతున్నారు. ఈరోజు ఈ తోటలో కూర్చున్నవారు మిమ్మల్ని మీరు పుష్పగుచ్చంలో పుష్పమై శోభనివ్వటానికి యోగ్యులం అని భావిస్తున్నారా? రాఖీ ప్రతి ఒక్కరూ కట్టుకున్నారా? పైకి ఎక్కటం మరియు పడటం, మరలా ఎక్కటం, ఇది ఎవరి పని? జంతువులకే ఈ పని ఉంటుంది. జాలం వేయటం, క్రిందకి రావటం, మరలా పైకి వెళ్ళటం, మరలా జాలంలో కూర్చోవటం. పిల్లలైన మీరు జాలంలో చిక్కుకుని ఉన్నారా లేక విడిపించుకున్నారా? మీకు ఏదైతే లక్ష్యం ఉంటే దానిలో ఉంటున్నారా? మీరు స్వమానం ధారణ చేసి ఇతరులచే కూడా చేయిస్తున్నారా? రక్షాబంధనం ఏదైతే కట్టుకున్నారో దాని రహస్యమేమిటి? ఈరోజు బాబా పిల్లలను కలుసుకోవటానికి వచ్చారు. చాలా పెద్ద బాధ్యత తీసుకున్నారు. చిన్న చిన్న బాధ్యతలు తీసుకుంటే ఎంతగానో అలసిపోతున్నారు. మొత్తం సృష్టి యొక్క బాధ్యత ఎవరిపై ఉంది? బరువు తలపై పెట్టుకోవాలి మరియు దించేయాలి, కానీ అలసిపోకూడదు. పిల్లలకి అలసట ఎందుకు అనుభవం అవుతుంది? ఎందుకంటే స్వయాన్ని ఆత్మీక గులాబీగా భావించటం లేదు. ఆత్మగా భావిస్తే దేహానికి అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు. ఎలా అయితే బాబా ఉంటారో అలా పిల్లలు కూడా అలాగే ఉండాలి.
ఎంత ధైర్యం ఉంటుందో అంతగానే బాబా కూడా సహాయం ఇస్తూ ఉన్నారు. ధైర్యం ద్వారా సహాయం లభిస్తుంది మరియు సహాయం ద్వారానే పర్వతం ఎత్తగలరు. కలియుగ మట్టి పర్వతం ఎత్తి సత్యుగి బంగారు పర్వతంగా చేయాలి. ఎలా తయారు చేయాలనే ప్రశ్నలో ఉన్నారు. ఈరోజు కొంచెం సమయం సంభాషణ చేయటానికి బాబా రావాల్సి వచ్చింది. బాబాకి కోరిక ఉంటుందా? బాబా అయితే కోరికకి అతీతంగా మరియు కోరిక రహితంగా ఉంటారు. అయినప్పటికీ కోరిక ఎందుకు? మీరందరూ కోరికకి అతీతంగా అవుతూ ఉంటే బాబాకి కోరిక ఉంటుందా? బాబా ఎవరిని ఎలా సంభాళించేవారో మరియు సంభాళిస్తున్నారో మీకు తెలియదా? మీరు కూడా సంభాళించబడుతున్నారు. ఇంత బాధ్యతను ఏ విధంగా రమణీయంగా సంభాళిస్తూ బాబా యొక్క కోరికను పూర్తి చేశారు? ఇప్పుడు పిల్లల కోరిక కూడా పూర్తి చేస్తున్నారు. ఇటువంటి వారినే తెలివైన రమణీయత కలవారు అని అంటారు. బాబాకు ప్రతి ఒక్క పిల్లవాని కోరిక పూర్తి చేయవలసి ఉంటుంది. అలా చేస్తూ కూడా అక్కడక్కడ తన ఆజ్ఞపై నడిపిస్తారు. పిల్లల కోరిక ఎందుకు పూర్తి చేస్తారు? పిల్లలందరూ బాబా యొక్క శిరోమణులు. శిరోమణులను అప్పుడప్పుడు తలపై కూర్చోపెట్టుకోవాల్సి వస్తుంది. పిల్లలకు సంతోషం ఇవ్వవలసి ఉంటుంది. అందుకే ముందు పిల్లలు, తర్వాత తండ్రి. పురుషార్థం చేస్తూ చేస్తూ చల్లబడిపోతే తిరిగి పురుషార్థంను తీవ్రం చేసుకునేందుకు ప్రయత్నించండి. బాబా ప్రశ్న అడుగుతున్నారు, కంకణం పూర్తిగా కట్టుకున్నారా? భూమి విచలితమైన ధర్మం వదలకూడదు. ఈనాటి విరోధి కూడా శత్రువు నుండి మిత్రుడిగా అయిపోతున్నారు. పాండవులకి మహిమ ఉండనే ఉన్నది. శత్రువుల నుండి మిత్రులుగా అయితే అయ్యారా? రాత్రిని చూడకుండా సదా పగల్లో ఉండండి. రాత్రిని చూస్తే పంచవికారాల శత్రువులు రాత్రి పని చేసేవి వచ్చేస్తాయి. పిల్లలు సదా అడుగు ముందుకే వేయాలి. లభించబోయే కిరీటం సింహాసనంపై దృష్టి ఉండాలి. కేవలం మేము ఇలా అవుతాము అని చెప్పటం వరకు కాదు, కానీ ఇప్పుడు ధారణ చేయాలి. లక్ష్మీనారాయణులు ఎలా నడుస్తారు, ఎలా అడుగు వేస్తారు, ఎలా నయనాలు కదుపుతారు, అటువంటి నడవడిక ఉందా?
అప్పుడే లక్ష్మీనారాయణులుగా అవుతారు. నయనాలు పైకి ఎత్తి నా వంటి వారు ఎవ్వరూ లేరు అనే దేహాభిమానం వచ్చేస్తుంది. నాది నీది అనేది వచ్చేస్తుంది. భక్తి మార్గంలో కూడా నమ్రత మనుషులు నయనాలను క్రిందకి ఉండేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు అలంకరించుకోవాలి. సదా సువాసన ఇస్తూ ఉండండి. ఏదైతే లక్ష్యం లభించిందో అలా లక్ష్మీనారాయణులుగా అవ్వాలి. సత్య మార్గంలో నడవాలి. అడుగు మున్ముందుకి వేయాలి. బాబా దగ్గరికి ఈరోజు సందేశి భోగ్ తీసుకువస్తే బాబా అన్నారు, మీరు ఇక్కడ ఉండగానే రాజు అయిపోయారు. బాబా యొక్క బీద టోలీ మర్చిపోయారు. వైభవాలైతే సత్యుగంలో లభిస్తాయి. సంగం యుగంలో బెగ్గర్ టోలీ స్మృతి వస్తుంది. అదే బాబాకి ప్రియమనిపిస్తుంది. సుధామని అటుకులకి విలువ ఉంది కదా. ఆ టోలీలో ప్రేమ నిండి ఉంటుంది. తయారు చేసేవారు ప్రేమ నింపితే బాబా మరింత ప్రేమ నింపి పిల్లలకి తినిపిస్తారు. సింధీ హల్వా తినిపించారు బాబా. దీదీ సర్వీస్ పూర్తి చేసుకుని వచ్చారు. అందరూ మంచిగా ఉన్నారు. అందరూ నియమానుసారం నడుస్తున్నారా? భయపడవలసిన విషయం ఏమీ లేదు. సమయం యొక్క విధి పిల్లలు ప్రతి విషయంలో పురుషార్థం చేయాలి. సమయాన్ని చూసి అవినాశి జ్ఞాన యజ్ఞ కుండాన్ని నింపాలి. స్వాహా చేసేయాలి. యజ్ఞం సదా స్థిరంగానే ఉండాలి. అక్కడ యజ్ఞాలైతే 10-12 రోజులు జరుగుతాయి. అంతేకాని ఇది అవినాశి యజ్ఞం. శివబాబా ఖజానా నిండుగా ఉంటుంది. కష్టాలన్నీ దూరమవుతాయి. కొత్త ప్రపంచంలోకి వెళ్ళినప్పుడే అన్నీ దూరమవుతాయి. అన్నీ మంచిగా నడుస్తాయి. కేవలం పిల్లల బుద్ధి దృఢంగా మరియు దూరదేశీగా ఉండాలి. దూరదేశీ అవ్వటానికి కిరీటం, సింహాసనం ఇచ్చాను. అచ్చా, ఓం శాంతి.